హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు జెపి AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈ జెపి అగ్రిక్రాప్ కేర్ వాళ్ళ ప్రొడక్ట్లు వాడిన చేన్ల గురించి ఈరోజు ఎన్ని డోసులు వాడిండ్రు, ఎట్లాంటి పనితనం చూపించింది, ఎన్ని డోసులు వాడిండ్రు, ఎంత మోతాదులో వాడింది అనే దాని గురించి మనం కంటెంట్ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ముందుగా వీడియోలో కనుక చూసుకున్నట్టయితే ఈరోజు కనుక మనం ఇప్పుడు ఉన్న ఫీల్డ్ వచ్చేసి అన్న జాడి రవి గారి ఫీల్డ్ ఇది. అన్నం మనవి 5 డోసులు వాడడం జరిగింది ఈ చేనుకు. లాస్ట్ వీడియోలో ఫస్ట్ డేంజర్ అనే మందు మన అన్న దాంట్లో చేయడం జరిగింది, ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. 5 డోసులు కంటిన్యూగా మన మందులు స్ప్రే చేయడం జరిగింది. ఎట్లా ఉన్న చెట్లు ఎట్లా మారిపోయిందో ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. వీడియోలో కనుక పోయినట్టయితే ముందు ఈరోజు కనుక ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఎదిర గ్రామానికి చెందిన జాడి రవి ఫీల్డ్ మనం ఉండడం జరిగింది. అందులో భాగంగా అన్న 5 డోసులు కొట్టిండు, ఏం కొట్టిండు, ఎంత మోతాదులో కొట్టిండు, దానివల్ల ఏమేం సమస్యలు క్లియర్ అయినాయి, అంతకుముందు ఏం ప్రాబ్లం ఉండే, మీకు వాడడం వల్ల ఏమైనా మచ్చలు వచ్చినాయా లేకపోతే ఏమొచ్చిందనే దాని గురించి కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుందాం. అలాగే నెక్స్ట్ వీడియోలో కాయలు కూడా మనం చూపిస్తా క్లియర్ కట్లో ఇక్కడ చేను దగ్గరనే ఉండడం జరిగింది. 5 డోసులు వాడిన చేను కంటిన్యూగా మన మందులే వాడడం జరిగింది. ఇక్కడ ముడత లేదు, దోమ లేదు, నల్లి లేదు, ఎటువంటి డిసీజ్ లేకుండా చేను మొత్తం రికవరీ కావడం జరిగింది. రైతు చాలా ఎంతో హ్యాపీగా ఉండడం జరిగింది. రైతు నిన్నొచ్చి కూడా మళ్ళీ మన దగ్గర మళ్ళీ అగ్నిపుత్ర మందు తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. ఎంత నమ్మకం ఉంటే రైతు మన మీద నమ్మకం పెట్టుకొని స్ప్రే చేస్తాననేది మనకు అర్థమవుతుంది. ఈ వీడియోలో అయితే మీరు చూసేటోళ్ళకి కూడా చాలామంది తెలుసు జేపీ అగ్రిక్రాప్ కేర్ ప్రొడక్ట్లు ఎట్లుంటాయి దాని గురించి కూడా. దాన్ని ఇంకా జనాలలో ముందు తీసుకుపోయి ప్రతి ఒక్క రైతుకు కూడా వినియోగం పరచుకోవాలన్న దాని గురించి దృష్టిలో పెట్టుకొని నేను కూడా ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా అన్నడికి కూడా తెలుసుకుందాం, ఏదేది డోసు వైజ్గా ఎంతెంత మోతాదులో వాడుకున్నాడు అనే దాని గురించి కూడా ఈరోజు మనం క్లియర్ కట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అసలు ఈ చేనుకు నువ్వేమేమి మందులు వాడినావు ఒక్కసారి?
నేను ఫస్ట్ డేంజర్ కొట్టా.
డేంజర్ కొట్టి ఒక్కసారి చూపించండి డేంజర్.
ఫస్ట్ డేంజర్ వాడా, తర్వాత వచ్చేసి డిఎన్ఏ ఇది వాడా, తర్వాత వచ్చేసి డెవిలు ఇది వాడాను, తర్వాత నల్లికి మ్యాడ్ వాడా. ఇవి 4 డోసులు. ఐదో డోసు వచ్చేసి నిన్న కొట్టాను అగ్నిపుత్ర అని. ఇది పర్ఫెక్ట్గా నల్లికి పనిచేస్తుంది అనేసి చెప్పడం జరిగింది. దీన్ని నిన్ననే స్ప్రే చేసిన. మనకు ఏది ఏమైనా రేపు ఎల్లుండి వరకు రిజల్ట్ బరాబరి వస్తుంది.
మేము లాస్ట్ టైం మీ దాంట్లో ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు మీ చేను మొత్తం పండాకుండే, అప్పుడే ఇగుర్లు పగులుతూ ఉండే. ఈ స్టెప్ అంతా కూడా ఇప్పుడు మన జేపీ అగ్రి క్రాప్ కేర్ ప్రొడక్ట్లు వాడినాక వచ్చిందే కదా, ఒకసారి దగ్గర చూడు.
ఇది
చూడొచ్చు దగ్గరికి రా.
మ్యాడు కొట్టిన కాడ నుంచి అసలు బాగా వచ్చింది.
నీకు డేంజర్ కొట్టినాక పగిలింది, డెవిల్ తోటి కొంచెం ఉత్పత్తి అయింది. ఇక్కడ చూసుకోవచ్చు, కొనలు మాడిపోయిన చెట్లు ఇవి. ఒకసారి చూడండి, చెట్టు కింద పండు ఆకు ఎంత రాలిపోయిందో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో ఇదంతా కూడా మిర్చి ఆకు, కాయలు కూడా చూడండి ఈ విధంగా రాలిపోయి మొత్తం తాలు కావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, కొనలు మాడిపోయిన చెట్లు ఇవన్నీ కూడా క్రమేపీ మన 5 డోసులు వాడంగా చెట్టు చూడండి ఇప్పుడు ఎట్లా ఉందో. ఇది కొత్త చెట్టు లెక్కన, ఇది క్రాప్ కాసి తెంపిన చెట్టు లెక్కన లేదు. చూడండి పిందెలు కూడా ఎట్లా వస్తున్నాయో. ఇన్ కేస్ ఈ చెట్టు కూడా చూడండి ఒకసారి, మొత్తం క్రాప్ సెట్టింగ్లో ఉన్నది ఇది చూడండి. మొత్తం మళ్ళీ పచ్చికాయతోటి పూత పిందె రావడం జరుగుతుంది ఇక్కడ. ఇన్ కేస్ చూడండి మొత్తం పిందే, ప్రతి చెట్టు, ఈ చెట్టు ఆ చెట్టు అని లేదు, ఏ చెట్టు చూసినా కానీ ఇక్కడ మొత్తం పిందెలు కావడం జరుగుతుంది. ప్రతి చెట్టు కూడా ఇక్కడ పండాకు సమస్య ఉన్న చెట్టే. ఇక్కడ చూడండి ఆకులు కూడా ఇట్లా కొనలో ఉన్న కాయలు కూడా రాలిపోయేసి ఆకు చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకప్పుడు రాలిపోయిన ఆకండి. ఇట్లా అంటే మొత్తం పొడి కావడం జరుగుతుంది. ప్రతి ఒక్క చెట్టు ఇక్కడ రైతు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నాడు 5 డోసులు వాడినాక కూడా. ఈ కాయలు ఎక్కడ పోసారండి మీరు?
కాయలు ఇక్కడే పక్కనే, చేను పక్కనే కళ్ళ.
కాయలు పక్కన పోసారు. ఇప్పుడు అక్కడికి కూడా వెళ్దాం. కాయలు ఏమైనా మచ్చలు వచ్చినాయా లేకపోతే దరిదాపు మీరు ఇప్పుడు ఈ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర నెల చిల్లర అవుతుంది ఈ మందులు స్ప్రే చేయబట్టి.
నెల దాటింది, నెల దాటింది.
ఏది కూడా మీరు వారం 10 రోజులు గ్యాప్ తోటి కొట్టుకున్నారు.
అవును,
వారం 10 రోజుల గ్యాప్ తోటి నేను ఇవ్వడం జరిగింది, మీరు కొట్టుకోవడం జరిగింది. ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే ఇప్పుడు ఇవి వాడిన కాడ నుంచి మాత్రం చాలా అంటే చాలా బెటరు.
ఇంకొకటి ఫ్రెండ్స్, ఒకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి మీరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ఉన్న చేనుని మనం ఏదో రప్పించి చేయడం వేరు. పూర్తిగా 90% మొత్తం కంకర తెగులు వచ్చి అసలు 10% కూడా లేదు అందులో, మంచిగా ఉన్న మొక్క లేకపోయా మొత్తం కూడా పూర్తిగా సమర్థవంతంగా ఖరాబ్ అయిపోయింది చేను పండాకొచ్చి. అట్లాంటి చేనుని మళ్ళీ మనం ఒక ఛాలెంజ్గా తీసుకొని డేంజర్ కొట్టించాం, తర్వాత డిఎన్ఏ కొట్టించాం, తర్వాత డెవిల్ కొట్టించాం, తర్వాత మ్యాడ్ కొట్టించాను. ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు వచ్చేసి మన అగ్నిపుత్ర కూడా స్ప్రే చేయడం జరిగింది రైతు.
అగ్నిపుత్ర.
ఇట్లా 5 డోసులు వరుసగా వాడడం వల్ల రైతుకు అనేది మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం పచ్చగా అయిపోయింది మొత్తం చేను మొత్తం కూడా గ్రీనిష్గా, అంటే ఎరుపు లేదు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చూసుకోండి మొత్తం చేను అంతా కూడా ఎక్కడ కూడా ఒక్క కొత్తన కూడా ఎక్కడ కూడా మీకు ఎరుపు అనేది లేదు. చేను మొత్తం నేను తిరిగి చూపిస్తా, ఒకసారి చూడండి. ఎక్కడ కూడా ఎరుపుదనం అనేది అసలు లేనే లేదు. ఇంకొకటి బెటర్గా ఉంది, మేము తీసిన కాడ ఇంకా నాసుకున్న కాడ వీడియో చేస్తాను నేను. ఇక్కడ ఇంకా బెటర్గా ఉంది, మేము ఇక్కడ చేయొచ్చు కానీ అవసరం లేదు మనకు, ఎవరిని నమ్మేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంతమందికి అపోహలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నీకు ఒకసారి చూసుకున్న తెగులు రాని చెట్టు చూడండి ఒకసారి ఎంత హైట్ ఉందో. ఈ దిబ్బ దిబ్బ తెగులు రాలేదు, ఈ హైట్లో ఉండే. మేము మందిచ్చినప్పుడు మోకాళ్ళ బండికి కొద్దిగా ఎక్కువ ఉండే, అట్లాంటి చేను పూర్తిగా మారిపోయింది. ఎక్కడ చూసినా ఇక్కడ చూసుకోవచ్చు, ఇవే ప్రోడక్ట్లు వాడుతున్నారు, మొత్తం పింద కావడం జరిగింది. నల్లి 0% ఉంది. చుట్టూ మొత్తం కూడా అడవి చూసుకోండి. అగో అవి కర్రెగుట్టలు, మొత్తం కూడా అవన్నీ కర్రెగుట్టలు. ఇక్కడ మనం అన్నగారికి మనం ఛాలెంజ్ చేసి మనం మా దగ్గర మీరు వాడండి, కంపల్సరీ బెటర్ రిజల్ట్ వచ్చే మందులు మన దగ్గర ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి చెట్టు ఎట్లా ఉందో, ఇది మొత్తం కూడా ముడత లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ షైనింగ్ తోటి ఉంది. ఈ తెగులు వచ్చిన చెట్లకు కూడా దరిదాపు ఒక ఇవన్నీ కూడా కొంచెం కాయ చిన్న సైజులో పిందెలుగా ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా లావ్ అయినట్టయితే మళ్ళీ ఒక కేజీ కాయలు పచ్చికాయ మనకు మళ్ళీ ఈ చెట్టు నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం కూడా స్టెప్ వచ్చింది కాబట్టి ఇంకా ఇది గ్రోతింగ్ మీద ఉంది. ఈ కాయ ఉన్నా కానీ గ్రోతింగ్ మీద ఉంది, పండు తెంపడం జరిగింది. ఈ పండ్లకి ఎటువంటి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా అనేది కూడా మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు అక్కడికి వెళ్దాం మళ్ళీ. మనం చూడొచ్చు ఇక్కడ చెట్టు కూడా, ఈ చెట్టుకు స్టెప్ వచ్చినాక ఎన్ని పిందెలు పడ్డాయో చూడండి మీరు కూడా. ఇవన్నీ దగ్గర దగ్గర రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇట్లా వచ్చిన చెట్టుకు ఒక జడ కాపు లెక్కన రావడం జరుగుతుంది. మన చేయి తగిలితే ఇట్లా రాలిపోతుంది పచ్చికాయలు. అందుకని రైతును మనం నష్టపరచకూడదు. రైతు దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నేను కాయలు కూడా ఇప్పుడు నేను చూపించడం జరుగుద్ది. మచ్చలు వస్తాయి అనేది ఏదైతే ఉందో లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, దాని గురించి కూడా మనం క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు, మీరు అసలు ఇది మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రోడక్ట్లో?
నాకు ఈ ప్రోడక్ట్లు అయితే మాత్రం ప్రతి రైతు వాడుకోవచ్చు, ప్రతి రైతు వాడుకోవచ్చు.
మీరు చెప్పండి, ఈ ప్రోడక్ట్లో మీనే చెప్పండి. ప్రతి రైతు వాడుకోవచ్చు, మీకు ఎటువంటి నష్టం అనేది లేదు.
అస్సలు ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు.
అది ఇప్పుడు మీ ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the ఇప్పుడు ఏంటంటే మీరు వాడిన డోసులు జేపీ అగ్రిక్రాప్ కిలో ఏ రైతు కూడా నేను ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2-3 డోసులు వాడిన నువ్వు కంటిన్యూగా 5 డోసుల నుంచి 6 డోసులు దగ్గర దగ్గర వాడావు.
5 రోజులు వాడా. అవును,
ఎటువంటి మధ్యలో అసలు ఏం వాడలేదు.
ఏం వాడలేదు.
వాడకపోయినా కానీ నీ చేను క్వాలిటీగా ఉంది. ఇప్పుడు చిగురు కూడా చూసుకుంటే పెద్దగా లేదు, అట్లాగే చిన్నగా లేదు. కనుపులు కూడా చూసుకున్నట్టయితే దగ్గరగా ఉన్నాయి, ఇంత ఇంత గనలు కూడా ఏం లేవు. వచ్చేది కూడా చూడండి, వచ్చింది వచ్చినట్టు పింద కావడం జరుగుతుంది. ఇప్పుడు మన చేయి తగిలితే ఇట్లా ఇరిగిపోవడం జరిగింది. ఒక్క కనుపుకి ఎన్ని ఉన్నాయో చూడండి, పూత పింద ఎంత ఉందో చూడండి, ఒక్క చిన్న మండకి ఎంత వచ్చిందో చూడండి. ఇట్లా రావడం జరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా అపోహలకు పోకండి రైతు సోదరులు. ఎవరో గిట్టని వాళ్ళు ఎన్నో చెప్తుంటారు, మనకు కూడా ఫోన్ చేసి బెదిరియడం జరిగింది, చెప్పకూడదు అది ఇదని. వీడియోలు అనేది ఆఫ్ చేయను నేను. రైతుకు మేలు జరిగేటిది ఏది కూడా నేను చెప్పడమే జరుగుద్ది. ఈ మంద ఆ మంద అనేది ఏం లేదు, ప్రతి ఒక్క మందు కూడా నేను చెప్పడం జరుగుద్ది. నా బాధ దయచేసి అర్థం చేసుకోండి. నేను ఏదో యూట్యూబ్లో పెట్టి అమ్మాలి ఏదో చేయాలని కాదు, రైతుకు మేలు జరగాలి, రైతులు వాడుకొని బాగుపడాలని చెప్తున్నా. మార్కెట్ సిచ్యువేషన్ మంచిగా ఉంది కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడున్న రైతుకు ఈ స్టెప్ అంతా కూడా ఉపయోగపడితే మళ్ళీ ఎకరానికి ఒక 10 క్వింటాలు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకెందుకంటే ఇంకా 2 నెలల టైం ఉంది. మార్చిలో పడ్డా కానీ మనకు ఒక లైట్ క్రాప్ మనకు అందే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి అలాగే ఉంది. అట్లా దీని అందరూ రైతు సోదరులందరూ గమనించండి. నేనేదో చెప్తానని కాదు, దీనివల్ల రైతు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నారు. రైతు కూడా చాలామందికి చెప్పడం జరుగుతుంది, చాలామందితో కూడా వాడియడం జరిగింది, అయినా వాడడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చేనులో వాడుకున్నాక ఓకే అనుకున్నాడు, మన మందుల మీద నమ్మకం ఉన్నది ఓకే అనుకున్నాడు. ఇప్పుడు కొన్ని చెట్లకు ఒక క్రాప్ తెంపినా కానీ అక్కడక్కడ పండ్లున్నా కానీ ఏ చెట్టుకు ఒక్క మచ్చ కూడా లేదు. కాయలలో కూడా నేను ఒక వీడియో తీస్తాను, ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, నేను చూడండి మీరు.
సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. నాకైతే మాత్రం రవాణా చేను చూస్తే మాత్రం నాకు మంచిగా అనిపిస్తుంది. ఎక్కడ చూసుకున్నా కానీ మొత్తం గ్రీనిష్ చేను, మొత్తం ఎరుపు లేదు, నలుపు రంగులో ఉంది. నలుపు అంటే బ్లాక్, ప్యూర్ బ్లాక్ లేకుండా గ్రీనిష్లో తోట ఎట్లయితే ఉండాలో అట్లా ఉండడం జరిగింది. రైతన్నలు కూడా మొత్తం ఈ వీడియో పూర్తి వరకు చూడండి, స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎటువంటి అపోహలో పోకండి. జేపీ అగ్రి క్రాప్ కేర్ ప్రొడక్ట్లు వాడడం వల్ల అదా ఇదా అని చాలామంది కొన్ని కొన్ని అనుమానాలు ఉంటాయి ఎవరికైనా కానీ. యూట్యూబ్లో చెప్పింది నమ్మాలా నమ్మొద్దా అనేది రైతు అయితే అబద్ధం చెప్పడు, రైతు మాటలు నమ్మండి. మీరు దయచేసి గమనించి రైతులందరూ చక్కగా మంచి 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 మందులు ఏవైతే ఉన్నాయో, ఇదనే కాదు మంచిగా యూజ్ అయ్యే మందులు తక్కువ రేట్లో చీప్ అండ్ బెస్ట్లు ఏవైతే ఉన్నాయో అందుబాటులోనే కొట్టుకోండి. ఈ జేపీ ప్రొడక్ట్లే కొట్టాలని నేను ప్రమోట్ చేయట్లేదు, ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.